అలసిపోతున్నాం, ప్రార్థన చేసుకుందాం వెళ్తున్నాం. టీవీ సీరియల్ రండి, టీవీ సీరియల్ ఇక అరగదో తరగదో అది సంవత్సరం అంట. సినిమా అన్న మూడున్నర గంటలు ఎంతో భట్టిల గారికి నాకు తెలీదు, మూడున్నర గంటలు ఇక అయిపోద్ది ఆ సినిమా. హాల్లోకి వెళ్తాము, టికెట్ కొంటాము, ఇక ఆ సినిమా అయిపోద్ది. కానీ ఈ సీరియల్ మాత్రం కొంచెం బిట్టేసి అమ్మో టెన్షను, అయ్యో ఆ కార్తీక దీపం సినిమాలో అసలు ఏం జరిగిందో ఏంటో, ఇక అరగదు అది. అసలు ఆ సీరియల్ ఏం జరిగిందా, ఇక ఇక ఆ సీరియల్ గురించి మనం చెప్పుకుంటా పోతే అత్తల కోడలు తన్నుకోవడము, అత్త కోడలకు విషం కలపడము, అత్త దాంట్లో ఇక ఇక ఏ రకాల నిద్రమాత్రలు కలపడము, అత్త అడ్డుగా ఉందని వేరే కుటుంబం పెట్టుకోవడము, అత్త మా భర్త మీద నిందలేస్తుందని వాళ్ళ ఆయనకి చెప్పి ఏమని కొట్టేయడము, ఇక ఇయే ఇక సీరియల్లో ఇక జరిగే అన్నా కూడా ఇక ఇయ్యే, ఇక ఇయ్యే సీరియల్ ఎక్కువ కూడా. దేవుని మాటలు ప్రకటిస్తున్నాయా సీరియల్లో? ఏమీ లేవు. సీరియల్స్లో ఏమీ లేవు, సీరియల్ ఏమీ లేదు. ఒక మంచి ఉందా? లేదు. అత్తను చంపేయడమే, పెద్ద బండరాయి తీసుకొచ్చి హీరోగాడి మీద వేయడమే, పెద్ద బండరాయి తీసుకొచ్చి హీరోగాడి మీద వేయడమే. హీరోగాడి మీద వేసేస్తే మందే ఇక రాజ్యం మందే, చంపేస్తే ఆస్తి అంతక మందే. హల్లెలూయా. ఇంకేనండి. కానీ దేవుడు దేవుడు ఇచ్చేటువంటి వాక్యము సర్వాంగ కవచము. హల్లెలూయా. దేవుడి వాక్యాన్ని వింటే, దేవుడి వాక్యాన్ని, దేవుని యొక్క మెసేజ్లను నువ్వు గనక నీ కుటుంబంలో, నీ యొక్క జీవితంలో, నీ ఇంటిలో ఉన్నప్పుడల్లా ఆ యొక్క వాక్యాలు గనక నువ్వు విన్నట్లయితే నీ ఇల్లంతా కూడా ప్రకాశిస్తుంది అనమాట. నీ ఇల్లంతా కూడా దేవుని యొక్క మహిమతో నింపబడుతుంది. సీరియల్ ఏమి మనల్ని పరలోక రాజ్యానికి తీసుకెళ్ళవు. సీరియల్ ఏమి మనల్ని కూడా మన ఇక్కడికి ఎక్కడికి తీసుకెళ్ళవండి. ఇక అయిపోయింది కదా మనకు టెన్షను, మళ్ళీ రేపు చూడాలి దాన్ని. రేపు చూసేదాకా నిన్న జరిగింది ఇక్కడికి పాయింట్ కలగకపోతే ఇక ఆ సీరియల్ మనకు అర్థం కాదు. ఆ రోజు చూడకుండా ఉన్నామంటే మరి రేపు తరువాయి భాగం మన కింద వస్తుంది. ఇక అయిపోయింది కదా, ఈ రోజు జరిగేది రేపేస్తారు తరువాయి భాగం. హల్లెలూయా. తరువాయి భాగం అంటే తర్వాత ఇంకా ఉంది, సాయంత్రం ప్రార్థనలు చేసుకోకుండా సీరియళ్ళు తెచ్చుకోండి అని అన్నాయి. హల్లెలూయా. ఇంక ఇయే వాళ్ళు ఎంటర్టైన్మెంట్ కోసం, ఎంటర్టైన్మెంట్ సంతోషం కొరకు. ఎక్కడ డెబ్బై సంవత్సరాల సంతోషం కొరకు సీరియల్ చూస్తున్నాము. మరి యుగయుగాలు సంతోషం చూడాలంటే ఏం చూడాలి? యుగయుగాలు దేవుని దగ్గర సంతోషము కావాలంటే మనం అందరం ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా. దైవజనుడా, ఇరవై రొట్టెలే ఉన్నాయి మా దగ్గర, పంచడానికి మా వల్ల కాదు. ఇక్కడ అవిశ్వాసంతో మాటలు మాట్లాడి మాకు దేవుడిని జీవితంలో చేయడని ఆ మాటని ఎదుటిని రానియొద్దు.
నీ కొడుకును మారుస్తాడా, నా భర్తను మారుస్తాడా, నా పిల్లల్ని మారుస్తాడా, ఇక ఎంతకాలం అని అనే మాటలు అల్ప విశ్వాసంతో మాట్లాడమాక. ఇదిగో దేవుడు చెబుతున్నాడు, సమయము వచ్చినది, ఇకలే నీ ఉన్న పరిస్థితుల నుండి నువ్వు పైకి లేసి నీ గోతులో పడేటువంటి సమయము. నీ గోతులో ఎంతోమంది పడేసిన వారు ఉన్నారేమో, కానీ ఇదిగో గోతు నుండి పైకి లేపే సమయము వచ్చింది. ఇదిగో దేవుడు నిన్ను సాక్షిగా నింపబోతున్నాడు. ఏంటి అద్భుతము దైవజనుడు చేసినప్పుడు? గొప్ప వ్యక్తి ఏం కాదండి దైవజనుడు అంటే, మైలాగా మాలాగా మనిషే. ఆయన ఏం చేసుకుంది ఒకటే, దేవుడికి ప్రార్థన చేశాడు. సమస్యలు వస్తున్నాయి, శోధ.